బ్లాక్ ఫైల్ రెండో భాగం. అక్కడే వేచి ఉన్న కల్నల్, ఆర్మీ మార్షల్ ఉత్కంఠగా కుతూహలంగా అదేమిటా అని ఎదురుచూస్తున్నారు. వారిద్దరి మనసుల్లో సరిగ్గా వారం కిందట జరిగిన ఒక సంఘటన కదలాడుతుంది. వెంటనే ఆ చిప్ను అక్కడున్న కంప్యూటర్లో అమర్చాడు విజయవర్మ. అందులో కేవలం రికార్డు మాత్రమే ఉంది. ఆ రికార్డు వినడానికి అక్కడున్న హెడ్సెట్ను అమర్చుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత హెడ్సెట్ తీసి పక్కన పెట్టాడు విజయవర్మ. అతడు ఏం చెప్తాడా అని మిగిలినిద్దరు వేచి ఉన్నారు. వారిని చూస్తూ అతడు వారి మనసులను చదివినట్టుగా, మీరు ఊహిస్తున్నది నిజమే, ఈ black file fighter pilot Bipin Chandra వద్ద నుండే వచ్చింది అని చెప్పాడు. అతడు చెప్పింది వినగానే అక్కడ గాలి స్తంభించినట్టుగా వారు ఒక్కసారిగా అలా ఉండిపోయారు. వారిని చూస్తూ విజయవర్మ, బిపిన్ చంద్ర నడుపుతున్న యుద్ధ విమానం మిగ్ ట్వంటీ వన్ మనం ఊహించినట్టుగానే పాకిస్తాన్ భూభాగంలో కూలిపోయింది. పారాచూట్ సహాయంతో అక్కడ దిగిన బిపిన్ చంద్రను పాక్ సైనికులు బంధించారు. వారి స్థావరంలో ఉన్న బిపిన్ చంద్ర గురించి మనకు ఎటువంటి సమాచారం అందించలేదు. వారం రోజులుగా పాక్ ప్రభుత్వం మన ప్రభుత్వానికి తమ భూభాగంలో ఎటువంటి విమానం కూలిపోలేదని చెప్తూ వస్తోంది. పాకిస్తాన్ సైన్యానికి బందీ అయిన మన పైలట్ తన తెలివితేటలను ఉపయోగించి ఈ బ్లాక్ ఫైల్ను మనకు అందేలా చేశాడు. ఇందులో బిపిన్ చంద్ర తానెక్కడ బందీగా ఉన్నది మాత్రమే కాకుండా తనతో పాటు బందీలుగా ఉన్న ఇండియన్స్ గురించి కూడా తెలియచేశాడు. వారిలో ఇద్దరు సైనికులు, నలుగురు పౌరులు, ఇంకా ఏడుగురు అధికారులున్నారని బిపిన్ చంద్ర వివరించాడు. వీరందరినీ పాకిస్తాన్ సైన్యం అక్రమంగా బంధించింది. ఇవన్నీ ఈ చిప్లో రికార్డ్ చేసి ఈ బ్లాక్ ఫైల్లో అమర్చాడు బిపిన్ చంద్ర. అంతేకాదు, వారెక్కడ బందీలుగా ఉన్నది ఈ బ్లాక్ ఫైల్లో మన సరిహద్దుల నుండి ఆ ప్రాంతం వరకు రూట్ మ్యాప్ తయారు చేశాడు. దీని ఆధారంగా మనం వారిని చేరుకోవచ్చు అని వివరించాడు విజయవర్మ. కల్నల్ ఇంకా ఆర్మీ మార్షల్ బిపిన్ చంద్ర మేధాశక్తికి అబ్బురపడ్డారు. బిపిన్ చంద్ర ఇంకా మిగిలిన వారిని ఎలా తీసుకురావాలని వారిద్దరూ చర్చించుకుంటూ ఉండిపోయారు. వారి మాటలు వింటూనే తన పనిలో తాను ఉండిపోయాడు విజయవర్మ. కొద్దిసేపటి తర్వాత అతడిని చూస్తూ కల్నల్ ఇలా అన్నాడు, మిస్టర్ విజయవర్మ, ఆ బ్లాక్ ఫైల్ బయటికి రాకుండా దానిని డిస్ట్రాయ్ చేయండి అన్నాడు. లేదు కల్నల్ సాబ్, ఈ బ్లాక్ ఫైల్తో పని ఇప్పుడే మొదలైందని చెప్తూ మార్షల్ వద్దకు వచ్చాడు విజయవర్మ. మార్షల్ సార్, నాకు ఈజీగా క్రాష్ అయ్యే మిగ్ విమానం కావాలి అని అన్నాడు. అతడి మాటలు విని ఆశ్చర్యంగా ఎందుకన్నట్టు చూశాడు మార్షల్. నేను పాకిస్తాన్కు బయలుదేరుతున్నాను, బిపిన్ చంద్రతో పాటు మిగిలిన వారిని విడిపించుకుని వస్తాను అని స్థిరంగా పలికాడు.
మిగ్ విమానం అనగానే విజయవర్మ ఏం చేయబోతున్నాడో అర్థమైన మార్షల్కు చిరునవ్వు ప్రత్యక్షమైంది. మార్షల్తో పాటు కల్నల్ కూడా అభినందనగా విజయవర్మ భుజాన్ని తట్టాడు. గంటకు రెండు వేల మూడు వందల కిలోమీటర్ల వేగంతో పయనం. దాదాపు ఐదు వేల కిలోల బరువు ఉన్న యుద్ధ విమానం అది. మికోయన్ గురెవిచ్ మిగ్ విమానం మిలిటరీ ఎయిర్ బేస్లో ఆగి ఉంది. ఫైటర్ పైలట్ విజయవర్మ ఎక్కగానే ఆ విమానం గాల్లోకి లేచింది. భారత భూభాగం మీదుగా ఎగురుతూ సరిహద్దును దాటిపోయింది. క్రమంగా ఆ విమానం పాక్ భూభాగం వైపుగా వెళ్ళసాగింది. కొద్దిసేపటి తర్వాత విజయవర్మ విమానం నుండి ఎజెక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. తనకున్న పరిజ్ఞానంతో ఆ విమానంలో ఉన్న టర్బోజెట్ ఇంజన్ను పనిచేయకుండా ఆపేశాడు. కొద్ది క్షణాల తర్వాత ఎజెక్ట్ బటన్ నొక్కేశాడు. రెండు సెకండ్లలో పారాచూట్ తెరుచుకోవడం, మిగ్ విమానం పెద్ద శబ్దం చేస్తూ కూలిపోవడం రెండూ ఏకకాలంలో జరిగాయి. ఎజెక్ట్ కావడం సెకండ్ ఆలస్యమైన ప్రాణాలు కోల్పోయే పరిస్థితిని విజయవంతంగా అధిగమించాడు విజయవర్మ. పారాచూట్ మెల్లిగా కిందకు దిగుతూ తన బెల్ట్ భాగంలో అమర్చుకున్న బ్లాక్ ఫైల్ను చూసుకున్నాడు. అది చూడగానే విజయవర్మకు మనసులో బిపిన్ చంద్ర మెదిలాడు. పారాచూట్ మెల్లిగా భూమి మీదకు ల్యాండ్ అయింది. పారాచూట్ను బెల్టును తొలగించుకుంటున్న ఆ సమయంలో పాక్ సైనికులు రైఫిల్స్ ఎక్కుపెట్టి విజయవర్మను చుట్టుముట్టారు. అతడి పైలట్ దుస్తుల మీద చిన్నగా మువ్వన్నెల జెండా అతికించబడి ఉంది. వారందరూ విజయవర్మ దగ్గర ఏం వస్తువులున్నాయని సోదా చేయసాగారు. వారికి బ్లాక్ ఫైల్ మాత్రమే దొరికింది. మరే విధమైన వస్తువు కానీ ఆయుధం కానీ విజయవర్మ వద్ద వారికి లభించలేదు. ఆ బ్లాక్ ఫైల్లో ఏముందో అని వారు మొత్తం పరిశీలిస్తున్నారు. కానీ ఆ బ్లాక్ ఫైల్ వారికి తెరవడానికి కూడా రావడం లేదు. విజయవర్మను ఆ బ్లాక్ ఫైల్లో ఏముందో చెప్పమని వేధించసాగారు. కానీ అతడు నోరు విప్పడం లేదు. అది చూసిన పాకిస్తాన్ సైనికులు ఆగ్రహంతో అతడి చేతులు వెనక్కి విరిచి కట్టేశారు. కళ్ళకు గంతలు కట్టి తమతో తీసుకెళ్లారు. అదొక చీకటి గది. ఆ గదిగోడలు ఎత్తుగా ఉండి కేవలం ఒకే ఒక చిన్న కిటికీ మాత్రమే ఉంది. ఆ గదిలో అక్కడక్కడ మాసిపోయిన అతుకుల బొంతలు. వాటి మీద తమను తాము మర్చిపోయి జీవితాల మీద ఆశలు వదిలేసుకున్న మన భారతీయులు శూన్యంలోకి చూస్తూ తమ తమ కుటుంబాలను స్ఫురణకు తెచ్చుకుంటున్నారు. ఒక వ్యక్తి మాత్రం ఏదో తీవ్రమైన ఆలోచనలో మునిగి ఉన్నాడు. ఆ వ్యక్తి విమానం పాక్ భూభాగంలో కూలిపోయి దురదృష్టవశాత్తు పాక్ సైనికులకు దొరికిన Indian pilot fighter Bipin Chandra.
విజయవర్మ కళ్ళకున్న గంతలు విప్పేసి ఆ గదిలోకి తోసేసి ఆ గదికి తాళం తగిలించారు. విజయవర్మ వద్ద దొరికిన బ్లాక్ ఫైల్ను ఎలాగైనా డీకోడ్ చేసి అందులో ఏముందో చూడాలని వారందరికీ ఒకటే ఆరాటంగా ఉంది. ఆ బ్లాక్ ఫైల్ను అటు ఇటు తిప్పి చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ చీకటి గదిలో ఉన్న ఒకే ఒక సన్నటి కిటికీ గుండా వెలుతురు మసక మసకగా ప్రసరిస్తోంది. ఆ మసక వెలుతురుకు తన కళ్ళు అలవాటు పడడానికి విజయవర్మకు కొన్ని సెకండ్లు పట్టింది. మరలా పాక్ సైనికులు ఎవరిని బంధించి తెచ్చారా అని అక్కడున్న వారందరూ విజయవర్మ వద్దకు వచ్చారు. అక్కడున్న వారిలో ఒక మొహం విజయవర్మకు చిరపరిచితంగా అనిపించింది. ఆశ్చర్యంగా చూస్తున్న ఆ వ్యక్తి వద్దకు వచ్చిన విజయవర్మ, హలో మిస్టర్ బిపిన్ చంద్ర అని పలకరించాడు. బిపిన్ చంద్ర మరింత ఆశ్చర్యంగా మీరు అంటూ ఆగిపోయాడు. విజయవర్మ పేరు మాత్రమే చెప్పాడు. ఆ పేరు విన్న బిపిన్ చంద్ర ఒక్కసారిగా నిటారుగా అయ్యాడు. ఉద్విగ్నంగా విజయవర్మను చూస్తూ, మీ పేరు వినడంతోనే నాకు అర్థమైంది మేమందరం ఇక్కడి నుండి బయటపడతామని అన్నాడు. చిరునవ్వుతో అతనిని చూస్తున్న విజయవర్మ, నేను మీకు తెలుసా ప్రశ్నించాడు. మిమ్మల్ని చూడటం ఇదే మొదటిసారి. కానీ అండర్ కవర్ ఆర్మీగా మాత్రమే కాదు, మీరు ఫైటర్ పైలట్, అంతకు మించిన ఆర్మీ స్పై. మీరు సాధించిన విజయాలు నాకు తెలుసు అని చెప్తుండగా బయట నుండి ఏదో అలికిడి. అది విన్న అందరూ ఏమీ తెలియనట్టు ఎవరి స్థానాల్లో వారు ఉండిపోయారు. విజయవర్మ.